హలో ఫ్రెండ్స్, కర్నూలులో వాన పడుతుంది. సమయం చూస్తే సాయంత్రం అయింది. మా పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చినారు. నేను ఆ స్నాక్స్ రూపంలో ఏదైనా చేయనైనా ఈ వాతావరణానికి బాగుంటుందంటే వేడి వేడి వేడిగా ఏమేమి చేయాలని ఆలోచించినాను. బురుగులతోని బయల్పూరి తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఏ విధంగా తయారు చేయాలనో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏందో మీకు చూపిస్తాను చూడండి. బురుగులు, రెండు నిమ్మకాయలు, రెండు టమోటాలు, రెండు ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం మటన్ మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం వేడి కాగబెట్టిన సన్ఫ్లవర్ ఆయిల్ నూనె, తగినంత సాల్టు, తగినంత కారం. తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఉల్లిగడ్డలు సన్నగా తరుక్కున్నాను. తర్వాత టమాటాలు కూడా సన్నగా తరుక్కున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా సన్నగా తరుక్కున్నాను. నిమ్మకాయ రసం పిండుకున్నాను. తగినంత ఉప్పు వేసుకున్నాను. తగినంత కారం వేసుకున్నాను. హాఫ్ స్పూన్ ధనియాల పొడి తీసుకున్నాను. కొంచెం చికెన్ మసాలా తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ మిక్స్ చేసుకోవాలి బాగా. చూడండి ఫ్రెండ్స్, మసాలా రెడీ అయిపోయింది. ఈ మసాలా ఉత్త ఉత్త తిన్నా కానీ చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వర్షానికైతే నెంబర్ వన్ పనిచేస్తుంది. రాయలసీమ స్పెషల్ అనమాట. సూపర్ ఉంది. ఇప్పుడు బురుగులు వేసుకోవాలి. ఈ బురుగులను కలుపుకోవాలి ఫ్రెండ్స్ బాగా. ఫ్రెండ్స్, మసాలా బురుగులు కలుపుకున్నాము. పైన మిక్చర్ వేస్తున్నాను, చిన్న బ్యాల్ వేస్తున్నాను, బుడ్డలు పప్పులు ఎంపుకునేటివి అవి వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉన్నావో రాయలసీమ మసాలా బురుగులు అంటే బయల్పూరి రెడీ ఫ్రెండ్స్. టేస్ట్ చేద్దాం రండి ఎలా ఉన్నాయో. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మసాలా బురుగులు చేసుకొని తినండి. ఆరోగ్యానికి మంచిది, పరిచయము పట్టదు, నోటికి కూడా రుచి అనిపిస్తుంది. రాయలసీమ స్పెషల్ బయల్ పూరి మసాలా బురుగులు చూడండి.
చాలా బాగున్నాయి.
మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.